యూనిస్కు స్వాగతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వైఎస్ షర్మిల జన్మదినం సందర్భంగా వినుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జి బోయపాటి రామాంజనేయులు ఆమె జన్మదినాన్ని ఘనంగా వినుకొండ పట్టణంలో నిర్వహించారు స్థానిక బదిరుల పాఠశాలతో వైఎస్ షర్మిలకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి బదిరుల బదిరుల మధ్య ఆయన భోజనం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి వినుకొండ నియోజకవర్గం బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో విజయ దుందిపి మోగుస్తుందని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు గతంలో పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రీట్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి నాయకులు తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సీనియర్ నాయకులు పాల్గొన్నారు అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినందుకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు మా ప్రియతమ నేత మేమెంతగానో ఆరాధించేటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షరాలైనటువంటి అయినటువంటి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము మన వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి అందుల పాఠశాలలో దాదాపుగా వంద మంది విద్యార్థుల్ని ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరితో కలిసి ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసేంతవరకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన రావాలంటే శరిమలమ్మ గారు ముఖ్యమంత్రి అయితేనే ఇక్కడ అది సాధ్యం అవుతుందని చెప్పి ఈరోజు అన్ని వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాయి షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు కూడా మేము ఎవ్వరం కూడా విశ్రమించమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము ఈరోజు చూస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అన్యాయమైనటువంటి పరిపాలనకి ప్రజలు పదకొండు సీట్లకే వాళ్ళని కేటాయించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరూ కార్యకర్తలు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు మీరు ఈరోజు చూస్తే వినుకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉనికి కూడా లేనటువంటి పరిస్థితి ఇక్కడకు సంబంధించినటువంటి గత ఎక్స్ఎమ్మెల్యే ఆరు నెలల ఎలక్షన్లు అయిపోతే ఒక్కరోజైనా వినుకొండకు వచ్చి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఏనాడైనా పలకరించినటువంటి సందర్భం ఉందనేది ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా గమనించుకొని మళ్ళీ మీరు మీ సొంత గుట్టికి తిరిగి వస్తే మళ్ళీ అందరూ కూడా కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీని వినుకుంట్లో బలోపేతం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక యువ రక్తాన్ని ఒక ముప్పై ఐదేళ్ళ యువకుడికి ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చి ఈరోజు వినుకొండలో పోరాడమని చెప్పి నన్ను పంపించింది షర్మలమ్మ గారికి ఇచ్చి వచ్చాను నా చివరి నా చివరి శ్వాస వరకు కూడా శర్మిలమ్మ గారికి నేను అండగా ఉంటూ వినుకొండలో కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం అనుక్షణం ఇక్కడే ఉంటూ వారి కోసం నేను శ్రమిస్తానని చెప్పి కూడా తెలియపరుస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావ దాన్ని పట్టుకొని కనుక ప్రయాణిస్తే అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఆంధ్రప్రదేశ్లో కూడా షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రినిగా మనందరం కూడా చూసుకోవాలంటే మళ్ళీ రాజన్న రాజ్యం రావాలంటే అది కేవలం శరవణమ్మ గారితోనే సాధ్యం అవుతుందని చెప్పి ఈరోజు బడుగు బలహీన వర్గాలు రైతులు కార్మికులు శ్రామికులు ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే సస్యశ్యామలు అవుతుంది ఈ రాష్ట్రం కానీ ఈ రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి అన్ని కులాలు మతాలు వర్గాలు కూడా ఒక తాటి మీదకు వచ్చే విధంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తే మీరు అన్ని రాష్ట్రాల్లో ఒక రకమైనటువంటి రాజకీయ పరిణామాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకోలా ఉంది మొన్నటి వరకు కూటమి అంటే మూడే పార్టీలు ఉన్నాయి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆ కూటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేరిపోయింది ఈ నాలుగు కూటమిగా ఏర్పడి రేపు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ నలుగురికి సంబంధించిన కూటమిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్లు లంచంగా తీసుకున్న జగన్మోహన్ రెడ్డిని స్వయాన ఎఫ్బిఐ అమెరికాలో చార్జ్ షీట్లో పలానా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్లు అదాని లంచంగా ఇచ్చాడనంటే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి కూడా దాని మీద విచారణ చేసే పరిస్థితి కూడా లేదు మొత్తం కాంప్రమైజ్ అయిపోయారు నాలుగు పార్టీలు కూడా ఈ నాలుగు పార్టీలు కూడా అవినీతి పరుల్ని ఒక అంచున చేరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అంచున ఉంది వైపు మీరు ఉంటారో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని ఈ కాంప్రమైజ్ రాజకీయాలు ఈ నాలుగు ఒక కూటమిగా చేరి రాష్ట్రాన్ని దోచుకోవాలని చూస్తున్నాయి ఇటువంటి క్షణాన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ అండగా ఉండండి నాలాంటి యువకుడు మీకోసం వచ్చాడు మీకోసం నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరి ప్రతినిధిగా మీ సమస్యల్లో నేను ఒకటిగా ఉండి మీ అందరి కోసం కష్టపడి పనిచేసేదానికి మా నాయకులందరిని కూడా కలుపుకొని పూర్ణ గారు కానీ భాషా గారు కానీ అదేవిధంగా ప్రసన్న గారు కానీ ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి అండగా చాలామంది నాయకులు ఈ కాన్స్టిట్యున్సీలో ఇంకా కాంగ్రెస్ పార్టీ బొల్లాపల్లి మండలం కానీ అన్నీ కూడా బతికే ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం అనుక్షణం పనిచేసి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాము ఇక నుంచి ఈ ఈ నియోజకవర్గంలో జరిగే ప్రతి అన్యాయం మీద కూడా మా గొంతు వినిపించి ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు మా ప్రియతమ నేత అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా వినుకున్న కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నిండు నూరేళ్ళు మాలాంటి వాళ్ళ కోసమైనా అని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోసమైనా ఆమె ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము